హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ నుంచి నైట్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ముందు వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లుగా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే మీరందరూ ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేస్తారని అయితే ఆశపడుతున్నాను. మీ క్లీనింగ్ సెక్షన్ ఎంతవరకు వచ్చిందండి? మాదైతే ఒక కొలిక్ అయితే వచ్చింది. ఇంకా కిచెన్ అయితే కంప్లీట్ అవ్వలేదు. అది ఒకటి రెండు రోజుల్లో అవ్వదు కదండి, కొంచెం టైం పడుతుంది. నెమ్మదిగా చేసుకుంటూ వస్తున్నాను. మొత్తం మీద కిచెన్ మొత్తం క్లీన్ అయిపోతే నాకు ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా సాయంత్రం అయితే టీ పెట్టాను. ఒక పక్క టీతో పాటు గిన్నెలో వేడి నీళ్ళు కూడా పెట్టి అందులో కొద్దిగా ఉప్పు వేసేసాను. తర్వాత టీ మరిగే లోపు ఈ కాలిఫ్లవర్ అంతా కూడా నించున్న దగ్గరే చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఆ కట్ చేసిన కాలిఫ్లవర్ ముక్కలన్నీ ఈ మరిగిన వేడి నీళ్ళు ఉన్నాయి కదా, అందులో వేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆ వేడికి కాలీఫ్లవర్లో ఉన్నవి ఏమన్నా ఉంటే డస్ట్ అన్నీ కూడా పోతాయి. ఇది వచ్చేసి ఊరగాయ పెడదాము అని అనుకుంటున్నాను. నా స్టైల్లో మీకు సింపుల్గా కాలీఫ్లవర్ ఊరగాయ కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా టీ కాగింది, పాలు కూడా కాగిపోయాయి. ఇంకా జీవన్కేమో కొంచెం ఒంట్లో బాగాలేదు. అంటే వాడికి ఏంటంటే బాగా మొన్న ఇవ్వకివ్వక పీటీ ఇచ్చారట. పీటీ ఇస్తే ఇంకా ఆగుతాడా చెప్పండి? ఇంకా బోల్డ్ గేమ్స్ అని ఇంకా ఆడేశాడు విపరీతంగా. ఎక్కువగా ఎగరడం వల్ల బాగా ఒళ్ళు నొప్పులు వచ్చేసాయి ఒకేసారి. అంటే ఈ మధ్య టెన్త్ క్లాస్ కదా, ఎక్కువగా పీటీ కూడా ఇవ్వట్లేదు. అంతకుముందు ఒకసారి పీటీ ఇచ్చినప్పుడు చేతికి దెబ్బ తగిలించుకొచ్చాడు అని చెప్పి ఓలిని స్ప్రే చేసి కూడా చూపించాను నేను మీకు, ఒక షార్ట్ వీడియోలో షేర్ చేశాను ఇలా దెబ్బ తగిలించుకొచ్చాడని. అప్పటి నుంచి మళ్ళీ మొన్న పీటీ ఇస్తే మళ్ళీ ఇంకా ఎగిరేశాడు ఇంకా బాగాను. ఇంకా దాంతో బాగా కాళ్ళు నొప్పులు అవి వచ్చేసాయి. ఇంకా వాడు ఇంట్లోనే ఉన్నాడు, ఇవాళ వెళ్ళలేదు. లైట్గా ఫీవర్ అని చెప్పి <laughs> డుమ్మా కొట్టాడు. కానీ ఫీవర్ లేదు, ఏం లేదు. ఆ బాడీ పెయిన్స్కి ఈ చల్లదనానికి వాడికి అలా అనిపించింది. ఇంకా వాడైతే ట్యాబ్లెట్ వేశాను, బాగానే ఉన్నాడు ఇప్పుడు. ఇంకా సరే ట్యూషన్కి వెళ్తానమ్మా అన్నాడు. ఇంకా వాడికి కూడా పాలు కలిపి ఇచ్చేసానండి. తర్వాత ఇక్కడ వచ్చేసి టీ తాగేశాక ఒక ఐదు నిమిషాలు అయింది కదా, ఈ కాలీఫ్లవర్ అంతా కూడా వేడి నీళ్ళల్లోంచి తీసేసి ఒక బౌల్లోకి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఏంటంటే ఒక మంచి క్లాత్ ఏదైనా తీసుకొని మనం ఉతికింది మంచి క్లాత్, దాని మీద ఇదంతా కూడా తడి పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. అంటే కనీసం ఒకటి రెండు మూడు గంటలన్నా ఆరాలి మనకి. ఆరితే అప్పుడు అందులో ఉండే తడంతా కూడా గాలికి పోతుందండి. పేపర్ మీద వేస్తారు కొంతమంది, కానీ పేపర్ అనేది తడి అయిపోయి ఆ చిన్న చిన్న ముక్కలుగా చిరిగిపోతుంది పేపరు. అందుకు క్లాత్ అయితేనే బెటర్ మనకి. ఏదైనా మంచి క్లాత్ మీద ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా వేసామంటే తడంతా కూడా ఆరిపోతాయి. ఇంక ఇవైతే వేసేసి నేను ఇంకా మా వారు కూడా గుడికి బయలుదేరుతున్నారు. సందెగుమ్మం కూడా ఊడవాలి. ఈ పని చేసేస్తే అది ఇక్కడికి ఆరుతూ ఉంటుంది, మళ్ళీ లేట్ అయిపోతుందని ఇవన్నీ వేసేసి వెళ్ళి సందెగుమ్మం కూడా ఊడ్చేస్తున్నానండి. నార్మల్గా మీరందరూ కూడా కాలీఫ్లవర్ ఆవకాయ పెడతారా? కాలీఫ్లవర్ ఇప్పుడు సీజన్ కదా, ఎక్కువ మంది కూరలు చేసుకునే దాంతో పాటుగా ఆవకాయ కూడా చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. మీకు ఇష్టం అండి? మా ఇంట్లో అయితే మా జీవన్కి చాలా ఇష్టము. కాలిఫ్లవర్ కూర అన్న ఆవకాయ అన్న వాడికి బాగా ఇష్టము. ఇక వాడి గురించనే ఎక్కువగా ఈ సీజన్లో కాలిఫ్లవర్ అయితే తీసుకుంటూ ఉంటాము. అట్ ఏ టైం మనకి ఇంకా ఇప్పుడు ఇంకా అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, మామిడికాయలు కూడా సీజన్ కాకుండానే దొరికేస్తున్నాయి మాకు. మామిడికాయలు మొన్న పప్పులో వేశాను మామిడికాయ, మార్కెట్లో దొరుకుతున్నాయి. ఇంకా కనిపించినప్పుడు తీసుకొస్తున్నారు మా వారు. ఆ మామిడికాయ కూడా హాఫ్ ఉంది, దాంతో పాటుగా కలిపి పచ్చడి చేసి చూపిస్తాను. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నేనైతే సంధిగుమ్మం ఊడ్చేశాను. తర్వాత మా వారు కూడా గుడికి బయలుదేరుతున్నారండి. మా వారు రోజు బయలుదేరేటప్పుడు ఇక్కడ స్వామి ఫోటోకి నమస్కారం చేసుకుంటారు కదా, ఆ ఫోటో ఏంటి అని అడుగుతున్నారు. అది వచ్చేసి స్వర్ణాకర్షణ భైరవ స్వామి ఫోటో అండి. అంటే శివుడి ఫోటో. శివుడికి అటు ఇటుగా లక్ష్మీదేవి, కుబేరుడు కూర్చొని అయితే ఉంటారు. వాళ్ళకి శివుడు వరం ఇస్తున్నట్టుగా ఉంటుందండి. ఆ ఫోటో వచ్చేసి నేను పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఏదో మంచిట అని నేనైతే తీసుకోలేదు. అసలు నాకు తెలియదు అప్పటికి ఆ విషయము. ఎప్పుడో మేము చాలా సంవత్సరాల క్రితం అన్నవరం వెళ్ళినప్పుడు అక్కడ కనిపించిందండి నాకు ఆ ఫోటో. ఇంకా సత్యనారాయణ స్వామి ఫోటో అంటే ఆల్రెడీ ఇంట్లో ఉంది కదా, సరే ఈ ఫోటో డిఫరెంట్గా ఉంది, ఎప్పుడు మనం తీసుకోలేదు, బాగుంది, శివుడి ఫోటో మన ఇంట్లో ఏదీ లేదు కదా అని చెప్పి ఆ విధంగా నేను ఆ ఫోటో అయితే తీసుకోవడం జరిగింది. అది కూడా మీరు ఏ ప్లేస్లో పెట్టారు అని అడుగుతున్నారు. నేను పర్టికులర్గా ఒక ప్లేస్ అని అయితే నాకు తెలియదండి. మేము అక్కడ బాగుంది అంటే మాకు ఓనర్ ఏం చెప్పారంటే మేకులు కొట్టకూడదు అని చెప్పారు. ఇంకా అందుకు మేమైతే ఇప్పటి వరకు గోడలకి అసలు మేకులే కొట్టలేదు. అన్నీ మాకున్న ఫొటోస్ కూడా అన్నీ చాలా తీసేసాము. పిల్లల ఫోటోలు కూడా అందుకే అలా కిటికీకి కట్టి పెట్టామన్నమాట. అందుకని ఆ ఫోటోని కూడా అక్కడ వెంటిలేటర్ అది వస్తుంది కదా కిటికీ, దానికి అక్కడ హ్యాంగ్ చేసుకున్నాము, బాగుంది ఇలాగా అని చెప్పనని. అంతేకాని అది ఇక్కడే పెట్టాలా అక్కడే పెట్టాలా అని అయితే నాకు తెలియదండి. మేమైతే ఇంక అక్కడ పెట్టుకున్నాము. ఎలాగో బయటికి వెళ్ళేటప్పుడు నమస్కారం చేసుకోవడానికి స్వామి ఫోటో ఏదో ఒకటి కావాలి కాబట్టి ఇంకా అది పెట్టాము. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఏమో ఇటు సైడ్ లోపలికి ఉండాలి అని చెప్పని అన్నారని అది మాత్రం ఇటు లోపలికి పెట్టుకున్నామండి. అంతే, రీజన్ అయితే ఇంకా వేరే ఏం లేదు. మేకులు కొట్టే ఛాన్స్ లేదు కాబట్టి ఎక్కడ పెట్టాలో తెలియక ఆ వెంటిలేటర్కి అక్కడ హ్యాంగ్ చేసాము. వెళ్ళేటప్పుడు కూడా నమస్కారం చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో అంతే. ఇంకా నాకైతే ఎక్కడ పెట్టాలి అనే విషయం అయితే కరెక్ట్గా తెలియదండి. నాకు తెలియని విషయం గురించి నేను చెప్పలేను కదా, అందుకని. తర్వాత ఇంకొకటి వచ్చేసి నేను వాకింగ్ కూడా చేసేసి వచ్చాను. జీవన్ ఏమో ట్యూషన్కి వెళ్ళాడు. ఇంకా వాకింగ్ చేసి వచ్చాక ఒక ఐదు నిమిషాలు కొంచెం రిలాక్స్ అయ్యి లలితా సహస్రనామం కూడా చదివేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా నైట్ డిన్నర్కి మల్టీగ్రెయిన్ పిండి పట్టించాను కదండి, దాంతో డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నాకు పిండి ఎంత క్వాంటిటీ కావాలో అంత పిండి అయితే ఒక బౌల్లోకి తీసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కటర్లో వేసేసి బాగా సన్నగా కట్ చేసుకున్నాను. అండ్ అలాగే నిన్న సొరకాయతోటి కూర చేశాను కదా, ఇంకా హాఫ్ సొరకాయ ముక్క మిగిలింది, పైగా బాగా లేతగా ఉంది. ఇంకా రెండు రోజులు దీన్ని అట్టే పెట్టేసేస్తే మళ్ళీ కొంచెం ఇదైపోతుంది అని చెప్పనని ఈ సొరకాయతోటి అట్టులాగా వేసేద్దాము అని చెప్పనైతే సొరకాయని కూడా కటర్లో వేసేసి ఇవాళ అయితే తొక్క తీసేసానులేండి. కటర్లో వేసి బాగా సన్నగా కట్ చేసుకుంటున్నాను ముక్కలుగా. ఇక్కడ మీరు కావాలంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదా ఇలాంటి కటర్ ఏదైనా ఉంటే ఆ కటర్తోనైనా కూడా మనం సన్నగా కట్ చేసుకోవచ్చండి. లేకపోతే శుభ్రంగా మిక్సీ జార్లో వేసేసి ఇవన్నీ కూడా ఒక రెండు మూడు తిప్పులు తిప్పేసామంటే సన్న ముక్కల్లాగా కట్ అయిపోతాయి. లేదంటే కొంచెం మెత్తగా అయినా కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం ఏదైనా సరే. తర్వాత పిండిలో జీలకర్ర వేసాను, అదేవిధంగా ఉప్పు సరిపోయేంతగా ఉప్పు కూడా వేసేసి కొంచెం పసుపు కూడా వేసానండి. వేసి ఇవన్నీ కూడా వేసేసి పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. అయితే బియ్యపిండి రొట్టె చేస్తాం కదా మనం, సేమ్ ఇదే ప్రాసెస్లో తెలంగాణలో అయితే వాళ్ళు సర్వపిండి అంటారు. ఇంకా ఇందులో నువ్వులు అన్నీ వేసి చేస్తారు. నేనైతే ఎక్కువగా బియ్యపిండితో చేసేదాన్ని. ఇప్పుడు ఈ మల్టీగ్రెయిన్ పిండి ఉంటే మాత్రం దీంతోనే చేస్తానండి నేను. అయితే మీరు మల్టీగ్రెయిన్లో ఏమేమి వేసి పట్టించారు అని చెప్పి కూడా కామెంట్లో అడుగుతున్నారు. బొబ్బర్లు, ఉలవలు, గోధుమలు, అదేవిధంగా కందులు, ఇవన్నీ కూడా అండి ఉంటాయి కదా. మా వారు పౌరోహిత్యం చేస్తారని మీకు తెలుసు కదండి. మన ఇంట్లో ఉన్నవి అంటే మాకు అవైలబుల్ ఇంట్లో ఉన్నవన్నీ కూడా నేను వేస్ట్ చేయకుండా అవన్నీ కూడా చక్కగా ఎండబెట్టేసేసి బాగు చేసేసి వాటిని పిండి పట్టించి పెట్టుకుంటాను. ఆ పిండితోటి అందులోనే కావాలంటే కొంచెం గోధుమ పిండి మిక్స్ చేస్తాను. ఈ విధంగా కలిపేసి చేస్తూ ఉంటాను. శనగలు, బొబ్బర్లు, కందులు, పెసలు, తర్వాత వచ్చేసి ఇది ఇదేంటి మర్చిపోయాను చెప్పడం, ఉలవలు, ఇవన్నీ అండి. బియ్యం మాత్రం వేయనండి, ఎక్కువగా రైస్ అనేది వెయ్యను, కొంచెమే. ఇప్పుడు అవన్నీ కూడా అరకిలో కిలో వేసాను అనుకోండి, కిలో కిలోకి వేసుకుంటే ఒక అరకిలో మాత్రమే బియ్యం యాడ్ చేస్తాను. అందుకే ఈ పిండితో చేసిన దోశలు ఏంటంటే మనకి క్రిస్పీగా రావు, ఇందులో రైస్ అనేది వెయ్యం కాబట్టి. ఎంతసేపు ఈ పెసలు, బొబ్బర్లు, ఉలవలు ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే మెత్తగానే ఉంటుంది దోశ కూడా. మనం దోశ వేసుకున్నా కానీ మెత్తగా ఉంటుంది. ఒకవేళ చపాతీ చేయాలి అనుకుంటే నేను ఏం చేస్తానంటే ఒక కప్పు ఈ పిండి వేసుకుంటే ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని చపాతీలు చేసుకుంటూ ఉంటాను. అంటే ఇందు ఎక్కువగా జిగురు అనేది ఉండదు కదా ఒక్కొక్కసారి, మళ్ళీ చపాతీ వస్తుందో రాదో ఎందుకు అనవసరంగా ప్రయోగాలు అని చెప్పి ఒక పిండి ఇది వేసి ఒక పిండి గోధుమ పిండి వేస్తాను. ఇందులో ఆల్రెడీ గోధుమలు కూడా వేసే పట్టిస్తాను నేను. ఈ విధంగా మల్టీగ్రెయిన్ పిండిలాగా పట్టించి పెట్టుకొని ఆ పిండితోటే ఇలా డిఫరెంట్గా టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. పదార్థం అయితే ఏది వేస్ట్ చెయ్యను, ఎందుకంటే కష్టపడేది మనం ఒక రూపాయి సంపాదించుకోవడానికే కదా. ఆ వచ్చిన దాన్ని జాగ్రత్తగా ఆయన ఎంత కష్టపడైతే తెస్తారో నేను దాన్ని అంతే జాగ్రత్తగా చేస్తూ ఉంటాను. అది ఇంకా అక్కడైతే పిండి కలిపేశాను, ఉప్పు జీలకర్ర అవన్నీ వేసేసి. ఆ పిండిలో మీరు చక్కగా కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, కరివేపాకు అయినా వేసుకోవచ్చు అండి.
మన ఇష్టం, బాగుంటుంది. నాకు రెండు అయిపోయాయి, ఇంకా అందుకని చెప్పి నేను అవి రెండు అయితే వేయలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి పుట్నాలు కొబ్బరి వేసి పచ్చడి కూడా చేసేసానండి. చేసేసి తిరమూత అయితే పెట్టేశాను. పచ్చడికి పైనుంచి పోపు వేసేసాను. జీవను ట్యూషన్ నుంచి వచ్చేస్తాడు, ఇంకా వాడు రాగానే ఆకలి అనేస్తాడు. ఇంకా అందుకని దోశ వేయడం మొదలు పెట్టేశాను అనుకోండి, వన్ బై వన్ అయిపోతుంది. ఇంకా మా వారు కూడా ఇప్పుడే వచ్చారు. కృష్ణ ఆల్రెడీ వచ్చేసి వాడు కూడా కాస్త పాలు తాగేసి చదువుకుంటున్నాడు. వాడికి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి ఇప్పుడు. మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్తే మళ్ళీ నైట్ సెవెన్కి అయితే వస్తున్నాడు. పిల్లలు ఇదే టైంలోనే అండి చాలా అలసిపోతారు. వాళ్ళకి తెలియకుండానే మెంటల్గా టెన్షన్ పెట్టేసుకుంటారు వాళ్ళు ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి అనేటప్పుడు. పైకి మాత్రం మనం చూస్తుండగా ఆడుతూ పాడుతూ తిరుగుతున్నారులే, ఏమైందిలే అని అనిపిస్తుంది. కానీ పిల్లలకి లోపల వాళ్ళకే తెలియకుండానే వాళ్ళు ఒక విధమైన టెన్షన్ పడుతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే మనము ఫుడ్ ప్రాపర్గా తినకపోయినా, నిద్ర సరిగా లేకపోయినా పిల్లలకి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే కృష్ణ టెన్త్ క్లాస్ అప్పుడు నాకు ఇది అర్థమైందండి. ఎంత కేర్గా వాడిని చూసుకున్నా కూడా వాడు వాడికి తెలియకుండానే వాడు లోపల టెన్షన్ పెట్టేసేసుకొని టెన్త్ ఎగ్జామ్స్ అప్పుడు కరెక్ట్గా ఎగ్జామ్స్ టైం అప్పుడు కృష్ణకి ఫీవర్ వచ్చేసి జాండీస్ వచ్చాయండి. ఆ ఫీవర్ ద్వారా దానివల్ల పిల్లాడు యాన్యువల్ ఎగ్జామ్స్ అప్పుడు కరెక్ట్గా ఎగ్జామ్స్ అప్పుడే చాలా ఇబ్బంది పడ్డాడు. అలాగే జ్వరంతో వెళ్ళి ఎగ్జామ్స్ రాసి రావడం అయితే జరిగింది. అందుకు మీరులో కూడా పేరెంట్స్ అందరూ కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కదా, పిల్లలందరికీ కూడా మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళని చదువు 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 అని ఫస్ట్ టెన్షన్ పెట్టకూడదు. నిదానంగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ పక్కన కూర్చొని వాళ్ళు చదివేలా చేయాలి. అట్ ఏ టైం మనం వాళ్ళకి ప్రాపర్గా ఫుడ్ అలాగే నిద్ర ఈ రెండు కూడా మనం టైం టు టైం మెయింటైన్ చేసేలాగా చూసుకోవాలండి పిల్లల్ని. ఎందుకంటే తీరా ఇంత సంవత్సరం అంతా కష్టపడి తీరా ఎగ్జామ్స్ టైం వచ్చినప్పుడు పిల్లలకి హెల్త్ కొంచెం అప్సెట్ అయ్యింది అనుకోండి, మనకి బాధ వాళ్ళకి బాధే కదా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను దోశలు వేయడం అయితే స్టార్ట్ చేసేసానండి. ఇది వచ్చేసి పిండిని మనం కొంచెం పల్చగా కలుపుకుంటే మనకి దోశ కూడా కొంచెం పల్చగా వస్తుంది. లేదు కొంచెం తిక్కుగా కలిపేసేసుకొని మనం కొంచెం లావుగా దళసరిగా అట్టులాగా అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఫస్ట్ దోశ మాత్రం కొంచెం లావుగా వచ్చింది, నాకు అది అర్థమైంది. ఇంకొంచెం వాటర్ పోద్దాంలే, మరి ఇంత లావు దోశ అంటే కాలడానికి టైం పడుతుంది కదా, మూత పెట్టి సిమ్లోనే పెట్టి ఒక్కొక్క దోశ కాల్చాలంటే కష్టమైపోతుందని దాంట్లో ఇంకాస్త నీళ్లు పోసేసి పిండిని కొంచెం పల్చగా చేసేసాను. దానివల్ల ఏంటంటే దోశ కూడా నెక్స్ట్ దోశ వేయడం కూడా కొంచెం పల్చగా వచ్చింది. ఇంకా మూత పెట్టకుండానే చకచక దోశలు అయితే కాలిపోయాయండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. సొరకాయ, ఉల్లిపాయ, ఆ పచ్చిమిరపకాయ కారంతో, అరుగుదలకేమో జీలకర్ర వేశాను. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. పిల్లలు కూడా బాగా నచ్చాయి. పిల్లలు కూడా ఒక రెండు దోశలు తిని కొద్దిగా అన్నం ఉంటే పెరుగన్నం అయితే తినేశారండి. ఈ విధంగా నైట్ డిన్నర్కి అయితే మల్టీగ్రెయిన్ పిండితోటి సొరకాయ కలిపేసి అట్లయితే వేసేసాను. బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా బాగున్నాయి. కొత్తిమీర కరివేపాకు వేయకుండానే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా అవి వేసి ఉంటే అబ్బా ఇంకా బాగుండేది అని అనిపించింది నాకైతేను. కానీ పర్వాలేదు, not bad. కాకపోతే క్రిస్పీగా మాత్రం ఉండవు. నాలాగా క్రిస్పీగా తినే వాళ్ళకి మాత్రం కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. మెత్తగా ఉంటుందండి దోశ మాత్రం, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఎవరైనా మరి మీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి పట్టించుకున్నావు నువ్వు అని అనుకుంటారేమో, ఏం పర్వాలేదండి. పావు కిలో పావు కిలో పావు కిలో అన్నీ మనం తెచ్చుకొని చక్కగా బాగు చేసుకొని పిండి పట్టించు పెట్టుకున్నాం అనుకోండి, ఎంత మంచిది కదా హెల్త్కి కూడాను, బాగుంటుంది కదండి ఇలా తినడం వల్ల కూడా. ఇంకా నేనైతే టిఫిన్ ఒక పక్క వేసిస్తూనే ఇటు కాలిఫ్లవర్ పచ్చడి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందు చిన్న మూకుడులో నూనె వేసి వేడెక్కాక ఆవాలు ఇంగువ వేసి పక్కన పెట్టేశానండి. అది కొంచెం చల్లారుతూ ఉంటుంది లోపు అని చెప్పనని. జీవన్ కూడా ట్యూషన్ నుంచి వచ్చేసాడు. ఇంకా వాళ్ళ ముగ్గురికి అయితే అట్లు వేసి ఇచ్చేసి అన్నం తినమని చెప్పి చెప్పేశాను. ఇంకా నేను ఒక పక్క దోశలు వేస్తూ ఈ కాలిఫ్లవర్ పచ్చడి అయితే కలిపేస్తున్నాను. ఇక్కడ తడంతా ఆరిపోయిందండి కాలిఫ్లవర్, అదంతా కూడా ఒక బౌల్లో తీసేసుకొని రుచికి సరిపోయేంతగా ఉప్పు అయితే వేస్తున్నాను. తర్వాత కొంచెం మెంతిపిండి, తర్వాత కారము. ఈ కారం వచ్చేసి గుంటూరు కారము, చాలా కారంగా ఉంటుంది. తొందరపడి ఎక్కువ వేసేసి తర్వాత బాబోయ్ కారం ఎక్కువైపోయింది అని అనుకునే బదులు ముందైతే కొంచెం తగ్గించే వేసుకున్నాను కారం అనేది. తర్వాత ఇప్పుడు ఇందులో మామిడికాయ అండి. ఈ మామిడికాయ వచ్చేసి సగం మామిడికాయ. ఈ కాయ వచ్చేసి మనం ముక్కలు బాగా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసేసి అదే కాలిఫ్లవర్ ముక్కల్లో కలిపేసుకోవచ్చు. లేదు అంటే తురుముకొని, మనకి తురిమే ఓపిక ఉందంటే చక్కగా తురుముకొని ఆ తురుమైనా కలపచ్చు. లేదంటే నేనైతే మిక్సీ వేసేసానండి, చక్కగా ఆ మామిడికాయ ముక్కని పేస్ట్ లాగా చేసేసాను. ఎందుకు అంటే ఆల్రెడీ కాలిఫ్లవర్ ముక్కలు అనేవి మనం జస్ట్ వేడి నీళ్ళల్లో వేసి తీసాం కాబట్టి చక్కగా క్రిస్పీగా ఉంటాయి. కాలిఫ్లవర్ అనేది పొంగొచ్చిందంటే మాత్రం ముక్కలు మెత్తబడిపోతాయండి. జస్ట్ వేడి నీళ్ళల్లో వేసి తీసేయాలి అంతే. అందుకు ఆ ముక్కలు క్రిస్పీగా ఉంటాయి కాబట్టి ఈ మామిడికాయ గుజ్జు అనేది వేసుకున్నామంటే మనం పచ్చడి కలుపుకున్నప్పుడు ఏంటంటే కొంచెం ఇది గుజ్జులాగా ఉంటుంది. అన్నంకి కలుపుకునేటప్పుడు క్రిస్పీగా తినడానికి కాలీఫ్లవర్ ముక్కలు కూడా బాగుంటాయి. నేనైతే చక్కగా మామిడికాయని మిక్సీ వేసేసాను. కాయ పులుపును బట్టి మీరు ఎంత పేస్ట్ వేయాలి, మామిడికాయ తురుము కానీ ముక్కలు కానీ పేస్ట్ కానీ ఎంత యాడ్ చేయాలి అనేది మీరు చూసుకోండి. మీరు చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి, మామిడికాయ పులుపుదనాన్ని బట్టి మీరు ఆ పులుపు అనేది తీసుకోండి, మామిడికాయ పేస్ట్ అనేది.
అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందామండి. కలిపేసేసి ఇందాక మనం నూనె వేయి ఆవాలు ఇంగువ వేయించి పెట్టుకున్న నూనె ఉంది కదా, అది చల్లారింది కాస్త. ముందే మనం వేయించి పెట్టుకుంటే చల్లారుతుంది. ఆ చల్లారిన నూనెని ఇందులో వేసుకోవాలి. వేడి వేడి నూనెను వేస్తే ఏమవుతుందంటే కారం అనేది నల్లబడిపోతుందండి. అంటే ఆ వేడికి కారం రంగు మారిపోతుంది. అప్పుడు పచ్చడి చూడడానికి కూడా అంత బాగుండదు కదా. ముందు మన కళ్ళకి ఇంపుగా ఉండాలి, తర్వాత నోటికి రుచిగా ఉండాలి అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. చూసిన వెంటనే నచ్చింది అనుకోండి, అది ఏదైనా సరే ఆహా ఎలా ఉన్నా సరే తినేస్తారు.
ఈ చిన్న పాయింట్ మీరు ఎప్పుడైనా గమనించారా? అదే కళ్ళకి కొంచెం సరిగా బాగోలేదనుకోండి చూడ్డానికి, అది ఎంత రుచిగా ఉన్నా కూడా ఏమిటో మనసు లాగదు దాన్ని తినాలి అని చెప్పనని కదా! ఇంకా నూనె వేసేసి నేనైతే కాలిఫ్లవర్ అంతా కూడా కలిపేశానండి. నూనె సరిపోతుందో లేదో అని చెప్పనైతే అనుకున్నాను. కానీ ఒకసారి బాగా కలిపేసిన తర్వాత కొంచెం ఒక ఐదు నిమిషాలు దాన్ని అలా వదిలేసేస్తే అది సెట్ అవుతుంది. మామిడికాయ అనేది కానీ పేస్ట్ ఆ నూనె అనేది చక్కగా పీల్ చేసుకొని సెట్ అవుతుంది. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లో ఏదైనా గ్లాసు సీసాలో కానీ ఏదైనా గ్లాస్ దాంట్లో పెట్టుకుంటే బెటరు. ఎందుకంటే పులుపువి కాబట్టి మనం నిమ్మకాయ పచ్చడైనా ఈ కాలిఫ్లవర్ పచ్చడైనా ఇలాంటివి గ్లాస్ బాటిల్లో పెట్టుకుంటేనే బెటర్ అండి. నేను కూడా ఒక గ్లాస్ బౌల్లో మొత్తం ఈ పచ్చడి అంతా కూడా తీసేసి అందులో పెట్టి మూత పెట్టి అయితే పెట్టేస్తున్నాను. ఇది నెక్స్ట్ డేకి అయితే చక్కగా ఊరుతుంది కాబట్టి మనకి తగ్గుతుంది. కొంచెం ముక్కలు కూడా కొంచెం మెత్తబడి ఊరుతుంది. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మనం ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మనం ఏదైనా ఉప్పు కానీ కారం కానీ కలుపుకోవాల్సిన వస్తే కలుపుకోవచ్చు మనం, లేకపోతే లేదు. నాకైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయండి. ఉప్పు కారము పులుపు అన్నీను బాగుంది. ఇంకా తర్వాత నేనైతే ఇంకా చేయి కడుక్కొని వచ్చేసి ఇంకా అదంతా పచ్చడి అంతా కూడాను సీసాలోకి అయితే తీసేస్తున్నాను, గాజు బౌల్లోకి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ విధంగా నిమ్మకాయ పిండకుండా మనం కాలీఫ్లవర్ మామిడికాయ తోటి పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయ సీజను కాకపోయినా మనకి మార్కెట్లో మామిడికాయలు అయితే దొరికేస్తున్నాయండి. మీకు నచ్చుతుంది బాగాను, ట్రై చేయండి. మామిడికాయ కాలీఫ్లవర్ తెచ్చుకొని ఈ విధంగా పచ్చడి అయితే చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పిండి అంటే నిమ్మరసం పిండి చేసిన పచ్చడికి ఈ మామిడికాయతో చేసిన పచ్చడికి చాలా తేడా ఉంటుంది రుచిలో కూడాను, చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒక చిన్న మామిడికాయ దొరికిన ఒకసారి ట్రైల్ వేసి చూడండి, మీరే అంటారు వాహ్ భార్గవి సూపర్గా ఉంది అని చెప్పనని. మీరు ఎప్పుడైనా తిని ఉంటే మీ ఫీడ్బ్యాక్ ఏంటి అనేది నాకు కామెంట్ ద్వారా అయితే చెప్పండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బటన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.